వ్యవసాయంలో రైతులకు ఇబ్బందులు దూరం చేయడానికి సీఎం revanth reddy అహర్నిశలు శ్రమిస్తున్నారని telangana రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ Kodanda Reddy అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ యార్డులో రెండవ రోజు కొనసాగుతున్న telangana రైతు మహోత్సవ కార్యక్రమానికి రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ Kodanda Reddy, telangana రాష్ట్ర seed corporation chairman Anvesh Reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన స్టాళ్లను పరిశీలించారు. అనంతరం చేసిన సమావేశంలో కోదండరెడ్డి మాట్లాడుతూ రైతే పెద్ద శాస్త్రవేత్త అని, రైతు బిడ్డ సీఎం revanth reddy అని అన్నారు. revanth reddy ముఖ్యమంత్రి అయినప్పటి నుండి రైతుల కోసం ఆలోచన చేస్తున్నాడన్నారు. ధరణిలతో లక్షలాది మంది రైతుల ఇబ్బంది పడ్డారన్నారు. నకిలీ సీడ్ వల్లనే రైతులు నష్టపోతున్నారని, మల్టీనేషనల్ కంపెనీల వల్ల ఆగమవుతున్నారని, అందుకే రైతుకు విత్తన హక్కును కల్పించే దిశగా విత్తన చట్టం తీసుకురాబోతున్నారని వెల్లడించారు. దానికోసం విత్తన కమిటీ వేశారని, ఆ విత్తన కమిటీ జిల్లాల పర్యటన చేసి అభిప్రాయాలు సేకరిస్తుందన్నారు. ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయాలని కోరామని, పసుపు రైతు యాంత్రీకరణ వైపు రావాలన్నారు. రైతు కమిషన్ వచ్చి 6 నెలల్లో చాలా పనులు చేశామని, రైతు కులం మతం లేదని, అందరి వాడని త్వరలో ఆదర్శాను రైతును రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తుందన్నారు. ఎక్కడెక్కడ ఎలాంటి పంటలు పండుతాయో అక్కడ ఆయా మార్కెట్లు ఉండాలని కమిషన్ సూచించిందని పేర్కొన్నారు. కేంద్రం వ్యవసాయానికి ప్రాధాన్యత ఇవ్వడం లేదన్నారు. గత ప్రభుత్వంలో భూసార పరీక్షలు చేయకుండా 16 కోట్లు పక్కన పెట్టిందన్నారు. రైతులు కోతలతో ఇబ్బంది పడుతున్నారని, సోలార్ ఫెన్సింగ్ చేసుకోవాలని నాబార్డు సమావేశంలో చర్చించామని, దానికి నాబార్డు సపోర్ట్ చేయడానికి ముందుకొస్తుందన్నారు. ప్రతిపక్షాలు రాజకీయాలు చేయడం మానేసి రైతుకు అండగా నిలబడాలని కోరారు.
ఈరోజు నిన్న, ఈరోజు, రేపు రైతు ఉత్సవాలు జరుపుకోవడానికి ఇక్కడి పూర్వము జిల్లా ఇద్దరు మంత్రులు కూడా అనేకమైన ఏర్పాట్లు చేసి ఇక్కడ స్టాల్స్ కూడా ఏర్పాటు చేసిండ్రు. వారికి కూడా రైతాంగం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, నిన్న వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మొదటి రోజు వచ్చిపోయింది. నేను ఈ సందర్భంగా రైతు అనాదిగా త్యాగం చేస్తూ ఉన్నారు. మీరు మీ జీవితంలో, మీ అనుభవంలో ఇందాక అన్వేష్ రెడ్డి మాట్లాడుతున్నారు, రైతే పెద్ద శాస్త్రవేత్త. మీకున్న అనేకమైన అపారమైన వ్యవసాయంలో అనుభవాన్ని పంచుకోవడానికి ఈరోజు శాస్త్రజ్ఞులు కానీ, వ్యవసాయ శాఖ అధికారులు కానీ, హార్టికల్చర్ అధికారులు కానీ, లేకపోతే పశు సంవర్ధక శాఖ అధికారులు కానీ, నేను కూడా మీతో మీ అనుభవాలు, మీ కష్టాలు, సుఖాలతో పాలుపంచుకోవడానికి మమ్మల్ని revanth reddy గారు ఇక్కడికి పంపించారు. రైతు బిడ్డ మన అదృష్టం. మీ అందరి ఆశీర్వాదంతో, మీ ఓట్లతో కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చి ఒక రైతు బిడ్డ ముఖ్యమంత్రి కావడం ఇది మనందరి అదృష్టం. కారణం, revanth reddy గారు ముఖ్యమంత్రి అయిన మరుక్షణం నుంచి మొట్టమొదటి సమస్యగా రైతుల సమస్యను తీసుకున్నాడు. ఉండాలి. ఆయన రైతు ఎప్పుడు కూడా రైతుకి కులం లేదు, మతం లేదు, భాష లేదు, రైతు అందరి వాడు. అందుకే ఒక ఆదర్శ రైతు వ్యవస్థను తీసుకురావాలని ముఖ్యమంత్రి గారిని అడిగినప్పుడు నిన్న క్యాబినెట్లో వచ్చేదే, కానీ సంబంధిత అధికారి లేకపోవడం వల్ల.